కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము 3వ వచనం. బీదలను బాధించువాడు దరిద్రుడు, ఆహారపు వస్తువులను ఉండనీయక కొట్టుకుని పోవు వానతో సమానుడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు లేనివారు, భక్తిహీనులు, దేవుని భయము లేనివారు బీదలను బాధ పెట్టుదురు. వీరికి జాలి, దయ, కరుణ, నీతి న్యాయములు ఉండవు. కావున ప్రియ సహోదర సహోదరి, బీదలను బాధపెట్టేవారు గాలివానతో సమానులు. వానకు తెలివి, జ్ఞానము, వివేచన ఉండదు, వాటికి ఏమీ తెలియదు. కావున ప్రియ సహోదర సహోదరి, సామెతల గ్రంథకర్త అయిన సొలొమోను రాజు గారు మనకు ఈ విధముగా తెలియజేయుచున్నారు. బీదలను బాధించువాడు దరిద్రుడు మరియు జోరువానతో సమానుడు అని తెలియజేసినారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు గలవారమైన మనము బీదలను కనికరించాలి, వారికి ఆశించినది అందజేయాలి, వారి హృదయంలో బాధపడనీయకూడదు, వారితో ప్రేమగా మాట్లాడాలి, ఆప్యాయతగా పలకరించాలి, చేతనైతే వారికి సహాయము చేయాలి, కానీ బాధపరచకూడదు. బీదలను ఎప్పుడైతే కనికరిస్తామో దేవుడు మన పట్ల గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించి మేలులతో మన హృదయాలు తృప్తిపరుస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు నిరీక్షణ ఉంచిన వారము గనుక ప్రతిదినము bible చదవాలి, వాక్యాన్ని అనుసరించాలి, సాటి వారికి ఉపయోగకరంగా ఉందాం, బీదలను సంతోషపరుద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మరి ఒక నూతన దినము మాకు అనుగ్రహించినందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగా మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి.
సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. పిల్లల చదువుల్లో రాకపోకల్లో కాపాడండి. పిల్లలు తల్లిదండ్రుల మాటలకు విధేయులై చెడు స్నేహములు చేయకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ సేవ చేసి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. దేశ నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి. అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా ఏలుటకు తగిన జ్ఞానమును దయచేయండి. కుంటివారిని, గుడ్డివారిని, చెవిటివారిని, మూగవారిని కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. బీదలను కనికరించండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.